అందరికీ నమస్కారం అండి. మనం అందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Sathamanam silks weaving mistakes sarees offer వచ్చేసిందండి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి రెండవ తారీఖు వరకు, అంటే కేవలం వారం రోజులు మాత్రమే ఈ weaving mistake sarees అవైలబుల్గా ఉంటాయి. అది కూడా Vizag, Chirala, Nellore, Rajahmundry ఈ నాలుగు షోరూముల్లో మాత్రమే ఈ weaving mistake sarees అవైలబుల్గా ఉన్నాయి అండి. విజయవాడ కానీ హైదరాబాద్లో కానీ ఈ ఆఫర్ ఏమీ వర్తించదు. ఈ weaving mistake sarees కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం కదండి. ఇక్కడ అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఈ weaving mistake శారీస్లో దొరుకుతాయి. అంటే వీవర్స్కి సపోర్ట్గా వారి దగ్గర మిస్టేక్స్ ఉన్న శారీస్ని అన్ని తీసుకొచ్చి weaving mistake sarees అందిస్తూ ఉంటారు కదా. అందుకని అవి మనకి డెబ్బై శాతం వరకు ఆఫర్లో దొరుకుతాయి కాబట్టి ఇది మంచి అవకాశం అనమాట అండి. అసలు మన Vizag ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. లాస్ట్ టైం Vizag లో పెట్టలేదు కదండి. ఇప్పుడు అంటే రేపటి నుంచి రెండవ తారీఖు వరకు weaving mistake sarees అందుబాటులో ఉన్నాయి. మరీ బోల్డ్ అంత స్టాకు ఉండదు కాబట్టి త్వరగా వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోండి. అక్కడ ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి అనేది అంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. కాటన్ నుంచి పట్టు వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. పట్టు అయితే అసలు సూపర్ ఉన్నాయండి. ఒకవేళ వెడ్డింగ్ కలెక్షను ఇటువంటి కనుక మీకు ఐడియా ఉంటే ముందే కొనుక్కుని ఉంచుకోండి. ఇక రాబోయేది కూడా వెడ్డింగ్ సీజనే కాబట్టి ముఖ్యంగా వెడ్డింగ్ కలెక్షన్కి అందుకని వివరంగా చెప్తున్నాను. అద్భుతంగా ఉన్నాయి చీరలన్నీ కూడాని. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది వారం రోజులు మాత్రమే ఉంది. ఈ నాలుగు చోట్లే Chirala, Nellore, Rajahmundry, Vizag ఈ నాలుగు Sathamanam silks మాత్రమే ఈ weaving mistake sarees అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. అసలు ఏ ఏ రకాల చీరలు ఎంతెంత ఆఫర్లో ఉన్నాయి అనేది మీకు ఐడియా ఉంటుందని వివరంగా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. మనకి మంగళగిరి కాటన్ శారీస్ ఇవి చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ శారీస్ నేనైతే రెగ్యులర్గా ఇంట్లో కడుతూ ఉన్నాను కదండి. ఇవి ఉన్నాయి ఆఫర్లో
ఆ, ఉన్నాయి మేడం.
మీకు రెగ్యులర్గా డైలీ యూజ్ కాటన్కి
తొమ్మిది వందలది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది మేడం.
అంటే మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి అంతే.
కలర్స్ అయితే
ఈ కాటన్స్ బాగుంటాయి. ఓకే, కలర్స్ అక్కర్లేదు, ఈ వెరైటీ అయితే ఉన్నాయి.
ఉమ్,
శారీస్ ఐడియా ఉన్నది. ఇవి కూడా ఇవి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నట్టున్నాయి.
అవును మేడం. ఎనిమిది యాభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ మేడం, నాలుగు ముప్పై పడుతుంది.
నాలుగు ముప్పై పడుతుంది. ఇదేదో డిజైనర్ శారీ లాగా ఉన్నాయండి.
అవును, ఆఫీస్ వేర్గా అవి బాగుంటాయి మేడం.
అంటే ఇది ఎలా ఉన్నాయంటే టస్సర్ లాగా ఉన్నాయి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి ఈ శారీ. పళ్ళు బ్లౌజు రెండు ఇలానే వచ్చి శారీ అంతా కూడా ఇట్లా వచ్చినాయి కదా.
ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇవి చక్కగా బ్లౌజ్ కుట్టించుకుంటే రెగ్యులర్ యూస్కి బాగుంటాయి. వాషబుల్ ఈ శారీస్.
ఇవన్నీ కూడా అదే ప్రైస్ అమ్మా?
ఇది డాలర్ సిల్క్ వస్తుంది మేడం.
ఇది డోలా.
ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి.
ఇది పది అరవై తొమ్మిది ఉన్నది, one plus one offer raw mango sari లాగా. ఇది పదకొండు డెబ్బై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇదిగోండి ఇట్లాగా. ఇవి సిల్క్ కాదు, కొంచెం ఫ్యాన్సీ టైప్లో. అంటే ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే పల్చన లేదు. ఓ ఇదేదో చూడండి, పెద్ద పట్టుచీరలాగా ఉన్నది. ఇది ఎంతమ్మా ప్రైస్?
ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది మేడం.
అవునా, పన్నెండు యాభై one plus one offer.
పన్నెండు యాభైకి one plus one offer. Yes madam.
Georgette మీకు వన్ బై వన్ తక్కువ నుంచి చూపిస్తూ వెళ్తున్నాను అనమాట, మీకు ఐడియా ఉంటుందని.
తొమ్మిది యాభై ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇది మెటీరియల్ చాలా బాగుందమ్మా, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ వస్తుంది శారీ వచ్చి,
జార్జెట్
ఫారెల్ డిజైన్ వస్తుంది.
మొత్తం చెక్స్ ఉన్నది.
చాలా డిఫరెంట్ ఉంటాయి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం.
మనకి నైన్ ఫార్టీ నైన్ నైన్ ఫిఫ్టీలో twenty five twenty five percent discount అనమాట.
discount
ఇది చూడండి ఎంత బాగుందో. ఇందులో ఇది ఒక కలంకారీ మోడల్.
ఫ్యాన్సీలో కలంకారీ వస్తుంది.
ఇప్పుడు కలంకారీ బాగా నడుస్తుంది కదండి. నెక్స్ట్ ఇది పట్టు మోడల్లో అనమాట.
పార్టీ వేర్ అలా వస్తుంది.
సెవెన్ నైంటీ నైన్ అంతే. ఇది స్టైల్గా బాగున్నదండి. ఇది ఫ్యాన్సీ స్టైల్.
స్ట్రైట్ లైన్స్ వస్తాయి
ఇదిగోండి డిజైనర్ పీస్ ఉంటుంది చూడండి, అలా ఉన్నది. ఇటువంటివన్నీ కూడా ట్రై చేయొచ్చు ఆఫర్ కాబట్టి. పని చేస్తాను. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందోనండి. ఏమండి తక్కువ ప్రైసే కాబట్టి ఇంట్లో కొద్దిగా వెరైటీగా కట్టుకోవాలనుకున్నా ఇలా కట్టేసుకోవచ్చు.
మేడం.
ఇది ఆర్గన్జా మోడల్ ఉన్నది కదా, దీంతో పిల్లలకి క్రాప్ టాప్ లాంటివి కుట్టించినా కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ శారీస్ అడిగారమ్మ మొన్న, బాగా అడిగారు.
ఫ్యాన్సీ మంగళగిరి వస్తుంది మేడం.
మంగళగిరి విత్ డిజైన్స్. ఈ ఇది ఎంతలో ఉన్నాయమ్మా ఇవి?
పదహారు వందలు మేడం. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది. పళ్ళు మేడం, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు లాగా వచ్చింది. అది రెండు వైపులా ఇదే బార్డర్ అమ్మ.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అవును మేడం.
ఇది చూడండి, ఇది ట్రెడిషనల్ శారీ లాగా ఉన్నది కదా. థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుంది అనుకుంటండి. అంతే అండ్ శారీ కట్టుకున్నట్లు ఉన్నదండి. రామ్యాంగో మోడల్.
రామాయంగో మేడం.
ఇది చూడండి ఎంత బాగుందో. ఎంత మనకి ప్రైస్?
మూడు వేలు madam, forty five percent వస్తుంది.
Okay, ఇందులో ఇట్లా రకరకాల డిజైన్స్ అవి ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్లో ఈ శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, మొన్న రెడ్ తీసుకున్నానన్న, అందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా వేయించాను చూడండి. ఇట్లా కలర్స్ బార్డర్స్ రకరకాలుగా మారుతూ ఉంటాయి. ఈ బార్డర్ ఇది కూడా బాగుంది డిఫరెంట్గా. ఇది ఒక రకం బార్డరు, డిజైన్స్ కలర్స్ మార్పుగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇలాగా రైట్, బాగుందమ్మా. మంగళగిరి శారీస్ కదమ్మా, ప్లెయిన్గా ఉంటాయి.
అవును మేడం.
ఇంకో కలర్ అదే చిన్ని కోర బార్డర్ లాగా వస్తుంది కదా.
ప్లెయిన్ కావాలని అడుగుతున్నారు.
ఈ శారీస్ ఆఫర్లో ఎంత ఉన్నాయమ్మా ఇవి? ఇవి విడిగా కాస్ట్ ఉంటాయి.
ఇవి పన్నెండు వందలు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తాయి madam.
Mangalagiri power looms sari, power looms అయినా మనకి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా ఉంటాయి కదా. ఇగో ఇది చూడండి ఎంత బాగుందో, లెవెన్ హండ్రెడ్ ఈ శారీ. ఓకే, ఓ ఎంత బాగుందో ఈ శారీ, హెవీగా ఉన్నది. ఆఫర్లోనే ఫోర్ థౌజండ్ అండి, సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నది ఇది.
అవును మేడం.
ఎంత పడుతుందో?
పన్నెండు వందలు పడుతుంది మేడం.
పన్నెండు వందలా అండి? ఏమండి ట్వెల్వ్ హండ్రెడ్ అంట ఈ శారీస్. ఎవరికి కావాలన్నా తీసుకోండి, మంచి తరుణం మించిన దొరకదు అని చెప్పి. అబ్బా ఇది కూడా చాలా బాగుంది.
పైతాని పళ్ళు వస్తుంది మేడం.
పైతాని బ్లౌజ్ కూడా మనకి జాకార్డ్ బ్లౌజ్ లాగా వచ్చింది.
ఇలా వస్తుంది శారీ అంతా ఆల్ ఓవర్ అండి.
ఎంత హెవీగా ఉన్నది. ఇది కూడా అంతే, ఫోర్ థౌజండ్ది సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి ఈ శారీస్.
పన్నెండు వందలు పడుతుంది మేడం.
పన్నెండు వందలు పడుతుంది అంతే. చాలా బాగున్నాయండి. ఇలా ఆఫర్లో ఉన్నప్పుడు మీరు తక్కువ తక్కువ ఖరీదు చీరలకి వెతుక్కోకండి. ఓకే అండి. ఇటువంటి శారీస్ అనుకోండి మనకు ఆఫర్లో విడిగా ఇవి నాలుగు వేలు చీర, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అంటే మంచి ప్రైస్కు వస్తాయి అన్నమాట. చక్కగా తక్కువలో ఇటువంటివి వెతుక్కోండి. ఇదమ్మా ఇదిగో ఇవన్నీ అలాంటివే.
జార్జెట్, బెనారస్ జార్జెట్ వస్తుంది మేడం.
ఓకే అండి.
రెండు వేలు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓ రెండు వేలుది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. విడిగా మనకి ఎప్పుడూ రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను కాబట్టి రేట్లు కూడా మీకు ఐడియా ఉంటుంది.
పద్నాలుగు వందలు
ఇవి టూ థౌజండ్ శారీస్, ఇప్పుడు మంచి ఆఫర్ కాబట్టి ఇప్పుడు తీసుకోండి అని చెప్తున్నాయి. చాలా బాగున్నది ఇది.
పద్నాలుగు వందలు పడుతుంది మేడం.
ఫోర్టీన్ హండ్రెడా? ఓకే అమ్మా.
ఇవి చందేరి కలంకారీ కలర్,
ఇదేంటమ్మా? చందేరి. ఓ ప్యూర్ చందేరి కలంకారీ. ఇదిగోండి శారీ చూస్తే తెలిసిపోతుంది. ఎంతమ్మా?
మెత్తగా
నాకు ప్రైజులు చెప్పేయాలి. రెండు వేల నాలుగు వందలది forty percent discount
forty percent discount పద్నాలుగు వందలు పడుతుంది మేడం.
అంటే ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇలాంటివి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని అనుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ అనమాట అండి. ఓకే.
ఇది పద్నాలుగు నలభై మేడం.
ఓ పద్నాలుగు నలభై అంటండి. ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ అయితే సూపర్ అనమాట. చందేరి కదా, చాలా బాగుంటుంది. ఇవి కూడా ట్రై చేయండి. ఇవి ముంగా క్రేప్ శారీస్ కదా, క్రేప్ శారీస్.
అవును
ఇవి ఆఫర్లో ఎంతకండి బాబు?
ఆరు వేలు సిక్స్టీ
ఇవి ఇవి ఎక్కువ కాస్ట్ ఉంటాయండి.
మేడం.
ఐదు వేలది సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నదండి, అంటే టూ థౌజండ్ అలా పడుతుంది అనమాట. డోలా సిల్క్ చాలా బాగున్నది.
స్మూత్ క్వాలిటీ.
ఇది కాస్ట్లీ, ఇది చూస్తే అర్థం అవుతుంది. త్రీ థౌజండ్ ఇది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నది.
పదహారు యాభైకి వస్తుంది.
అంటే పదహారు యాభైకి వస్తుందంటండి. అంటే ఇది ఫుల్ పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. మనకి పదిహేను వందలు పదహారు వందలకి కూడా పార్టీ వేర్ వస్తున్నాయి కాబట్టి ఆఫర్లో ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తూ ఉంటాను అనమాట. కోటా శారీస్ విత్ బార్డర్తో.
ఏ మేడం పన్నెండు వందలది మనకి ఫార్టీ పర్సెంట్లో మీకు ఏడు ఇరవై పడుతుంది మేడం.
ఓ అవునా, ఏడు ఇరవై అంటండి ఆఫర్లో.
డిజైన్స్ అవి చాలా బాగుంటాయి.
ఇది చూడండి, డిజైనర్ ప్యాటర్న్ బాగుంది.
కోట
ఇదిగోండి సెవెన్ ట్వంటీ పడుతుందంట ఈ ఈ శారీస్. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి అమ్మా. Two four double nine fifty five percent. ఇంకా ఇలాంటివన్నీ కూడా ఆఫర్లో పదకొండు వందలు అంట, పదహారు వందలు.
పదకొండు వందలు.
వాటిలో డిజైన్స్ అవి డిఫరెంట్ వస్తాయి.
డిజైన్స్ అందులోవి ఇలా ఉంటుందన్నమాట. బాగున్నాయండి ఇవి కూడా, చాలా లైట్గా ఉంటాయి అన్నమాట, టస్సర్లాగా అనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. చూడండి ఈ శారీస్ చూడండి, ఇవి ఫోర్ థౌజండ్వి. అబ్బా ఎల్లో ఇవ్వండి, మ్యాంగో ఎల్లో ఎంత బాగుంది. ఎంత పడుతుంది బాబు?
ఫోర్
ఇది four thousand madam, fifty five percent పోద్ది, ఎయిటీన్ పడుతుంది.
ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. ఈ శారీస్ చక్కగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కూడా కట్టేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది కాబట్టి ఇలా ఆఫర్లో ఉన్నప్పుడు తీయండి. అంటే ఇవి ఆఫర్లో కాబట్టి ఎక్కువ మనకి సేమ్ ఇలాంటివే కావాలంటే ఉండకపోవచ్చు, ఉన్న వాటిల్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా అండి? శారీస్ చూడండి, ఇవి ఫైవ్ థౌజండ్ రూపీస్ శారీ. ఇది సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నది. ఇది అంటే ఎంత పడుతుంది? ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా పడుతుందమ్మా, అంతేనా?
పదిహేను వందలు పడుతుంది మేడం.
అదిగోండి అంత ప్రైస్ అనమాట. అసలు విడిగా ఇది కొనాలంటే మనం ఐదు వేలు పెట్టి కొనాలండి. చాలా బాగున్నది. ఇవి ఫుల్ పార్టీ వేరండి. ఇంకా చూసారా, ఇది ఇదిగో నా ఈ బార్డరు నాకు ఇటువైపు ఉన్నదని వేసుకుని చూపిస్తున్నా మీకు.
కలంకారీ బార్డర్ వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుందంటండి. ఇందులో కలర్స్ ఉన్నాయా అమ్మా?
కలర్స్
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయంట. మీరు చక్కగా షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకోండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి Chirala, Rajahmundry, Nellore, Vizag ఈ నాలుగు శతమానం షోరూమ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు వెళ్ళి చక్కగా చూసుకుని మీకు నచ్చినవి కొనుక్కోండి. ఈ weaving mistake ఏమో మనకి అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. షాప్లో ఏది తీసుకున్నా మనకి టెన్ పర్సెంట్ అయితే ఆఫర్ వర్తిస్తుంది అనమాట అండి.
ఇది ఇది కూడా ఇది
ఇదిగోండి ఇప్పుడు పట్టు సెక్షన్కి వచ్చాం. పట్టులో కూడా ఎక్కడి వరకు ఉన్నాయండి ఆఫర్?
ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దాకా ఉన్నాయమ్మా.
ఓ సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నదంటండి. అబ్బా, ఫస్ట్ ఫస్టే గోల్డెన్ ఎల్లో ఎంత బాగుందండి, భలే బాగుంది. గోల్డ్ కలర్ శారీ కొనుక్కోవాలనుకునేవాళ్ళు చక్కగా కొనుక్కోండి. ఇది ఎంత ఆఫర్లో ఉందండి? ఓ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి ఇది. థర్టీన్ది సిక్స్టీ పర్సెంట్. ఏమండి ఇది ఆఫర్లో ఎంత పడుతుందో తెలుసా? ఐదు వేల చిల్లరండి. అసలు శారీ చూడండి, అయ్యో బాబోయ్ ఎంత బాగుందో. ఎవరికైనా కావాలంటే తీసుకోండి అబ్బా, వెడ్డింగ్ కలెక్షన్లోకైనా కలుపుకోవచ్చు. ఇదిగోండి, అంటే పెద్ద మిస్టేక్ ఏం లేదు, వీవింగ్లో సన్న గీత మిస్టేక్ వచ్చింది, ఇక్కడ అంటించారు అంతే. weaving mistake చిన్న మిస్టేక్ వచ్చిందనమాట. శారీ అయితే సూపర్ ఉన్నదండి, ఎవరో ఒకళ్ళు తీసుకోండి అబ్బా. ఇది మీరు ఎవరు తీసుకోకపోతే నేనే తీసేసుకునేలా ఉన్నాను. ఇది బ్లౌజా అండి?
బ్లౌజ్ అమ్మ.
గుడ్ గుడ్, చాలా బాగున్నది. ఇది ఒక డిజైనర్ పీస్. ఇది పద్దెనిమిది వేలది ఫిఫ్టీ పర్సెంట్ అంటే తొమ్మిది వేలు పడుతుంది అనమాట. ఇది కూడా డిజైనర్ పీస్ అండి.
ఇదే ఐటెంలో డిజైనర్ పీస్ అమ్మ.
ఓ డిజైనర్ మనకు చూస్తే అర్థమైపోతుందండి.
మ్యాచింగ్లు డిఫరెంట్ అండి, కలర్స్ డిఫరెంట్.
ఇదిగోండి, రిసెప్షన్కి అట్లా ఇట్లా కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే ప్రైస్ అండి,
అంతేనమ్మా.
ఫిఫ్టీ పర్సెంట్ అంతే, పద్దెనిమిది ఫిఫ్టీ పర్సెంట్. ఇదిగోండి ఇలాగా.
అవి
ఇది కంచి పట్ట అండి.
అవునండి, సొసైటీ పట్టు.
కంచి పట్టులో సొసైటీ పట్టు అంట. ఇలా చిన్నది కాగితం అంటించారంటే అక్కడ మిస్టేక్ ఉన్నట్టు అనమాట. చూడ, ట్వంటీ థౌజండ్ది సెవెంటీ పర్సెంట్, ఇది సిక్స్ థౌజండ్ పడుతుందా? అయ్యో బాబోయ్, ఏమండి అనవసరంగా పట్టు చీరలు ఎక్కువ ఎక్కువ ఖరీదు పెట్టి కొనుక్కున్నామేమో అని అనిపిస్తోంది. భలే బాగుందండి ఇది కూడా చాలా. ఇదిగోండి లైట్గాను ఉన్నది, బాగుంది. ఇది కంచి సొసైటీ శారీ.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయమ్మా.
ఓహో, ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయంటండి. ఇది బ్రైడల్ పట్టు చీరలా ఉన్నదండి. ఇది కూడా అంతే సేమ్ ట్వంటీ థౌజండ్ది సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నది ఇది. ఇదిగోండి, ఇది బ్రైడల్ పట్టు చీర ఫిఫ్టీ థౌజండ్ అంటండి శారీ. ఎంత ఆఫర్లో ఉన్నదండి?
సెవెంటీ పర్సెంట్ అండి,
సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నది. ఇదిగో చూసారా, ఫిఫ్టీ థౌజండ్ ఇది పదిహేను వేలకి వస్తుంది అంటండి.
అంటే మనకి పదిహేను వేలకు వస్తుంది.
ఈ విడిగా మనం యాభై వేలు పెట్టి చీర కొనుక్కోం కానీ ఇట్లా కొనేసుకోవచ్చండి.
అలాగే సరేనా. డిజైన్ మార్పు, కలర్ మార్పు, వీటిలో కొన్ని వందల రకాలు ఉన్నాయండి.
ఆహా, ఇది కూడా సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నదండి. ఓకే, ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఇది. ఎంతండి?
ట్వంటీ థౌజండ్ అండి, సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అండి.
ఓకే అండి. అంటే ఇవి కూడా మనకి అదే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అట్లా పడుతుంది, సిక్స్ థౌజండ్ అలా పడతాయి అన్నమాట.
సిక్స్ థౌజండ్ పడుతుంది.
ఓ, ఇది ఎంత స్టైల్గా ఉన్నది ఈ శారీ, ఫిఫ్టీ థౌజండ్.
ఇది ఫిఫ్టీ థౌజండ్ అమ్మా, సెవెంటీ పర్సెంట్.
ఇదిగోండి ఫిఫ్టీ థౌజండ్ది సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నదండి ఇది.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అమ్మా.
ఇలా మనకి ఓకే అండి, డిజైనర్ బ్లౌజ్.
మళ్ళీ కంచిపట్టులోనే కలంకారీ డిజైన్ అమ్మా.
ఓకే అండి, ఇవన్నీ ఇప్పుడు సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయండి.
సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయి మేడం.
ఇది సెవెంటీ పర్సెంట్ అండి ఆఫ్.
సెవెంటీ పర్సెంట్ అండి, సెవెంటీ పర్సెంట్ అమ్మా.
ఓకే, ఓ ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ అండి. సెవెంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ పడుతుంది, పదిహేను వేలకు వస్తుందండి.
పదిహేను వేలకు వస్తుందండి
తెలిసిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చిన్న మిస్టేక్ ఏదన్నా వచ్చి ఉండొచ్చు అన్నమాట వీటికి. అలా అని పెద్ద మిస్టేక్స్ ఏమీ ఉండవు. మిస్టేక్ దగ్గర కూడా మనకి చిన్న కాగితం ముక్క అతికిస్తారనమాట.
ఇది. ఇది థర్టీ థౌజండ్ అమ్మా, సెవెంటీ పర్సెంట్ అండి.
ఓ
నైన్ థౌజండ్కి వస్తుంది మేడం.
నైన్ థౌజండ్కి వస్తుందంటండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నది, పిస్తా గ్రీన్.
కంచిపట్టులోనూ పదహారు పోగులు నేతండి ఇది.
ఇదే అండి. ఓ
ప్యూరు జరీ అన్న పొట్టన్న.
ఆహా, మనకి ఇలా చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి బార్డర్ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంది. జస్ట్ మనకి పళ్ళు దగ్గర మాత్రమే ఉంటుంది కదా. ఇది పదహారు పోగుల శారీ అంటండి. అంటే మీకు అర్థమై ఉంటుంది ఫిఫ్టీ థౌజండ్ అని అంటే ఏ రేంజ్లో ఉంటాయో చీరలు. మామూలుగా ఏదో ఫిఫ్టీ థౌజండ్ అనేయటం కాదు, దానికి తగిన పనితనం ఉంటుందన్నమాట అండి. ఇది ఏదో సమ్ మిస్టేక్ రావటం వలన మనకి తక్కువ ప్రైస్కి ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది.
అందులోనే ఇది వేరే కలర్ అండి. వీటిలో ఇంకా కలర్స్, డిజైన్స్, మోడల్ చాలా ఉన్నాయి మేడం.
ఉన్నాయా? ఓకే అండి.
ఇదిగోండి,
అండ్ నెక్స్ట్ మంత్ అంతా కూడా వెడ్డింగ్ సీజన్ ఉన్నది. వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు పెళ్లి కూతురుతో పాటు పెళ్లి కూతురు మదరు, అత్తగారు, చెల్లెళ్ళు, వదిన్లు అందరూ కట్టుకోవాలి కదా. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్గా కనిపిస్తాయి ఈ శారీస్. అంటే మనకి తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్ శారీస్ కొనుక్కున్నట్లు అవుతుందన్నమాట. బ్లౌజెస్ కూడా బాగున్నాయి, డిజైనర్ బ్లౌజులు.
ఇది వితౌట్ బార్డర్ వస్తుంది మేడం. క్యాట్లాగ్ డిజైన్ అండి. థర్టీ థౌజండ్ అమ్మ, సెవెంటీ పర్సెంట్ అండి.
బా ఏముందండి,
Light weight, light weight, smooth quality.
ఏముందండి ఈ చీర, చాలా బాగున్నది
ఇందులో కలర్స్ వస్తాయండి, డిజైన్స్ వస్తాయి, మోడల్ ఉంటాయి.
అసలు. ఇదిగోండి పట్టు చూడండి, సూపర్. అంటే అవే అవే బార్డర్లు అట్లా కాకుండా కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే వితౌట్ బార్డరు వెతుక్కుంటున్నారు కదా. మనకు కూడా వితౌట్ బార్డర్ ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ నడుస్తుందండి. పాపా
సెల్ఫ్ బార్డర్ వస్తుంది మేడం. బ్లౌజ్ అది ప్లెయిన్ వస్తుంది.
భలే బాగుందండి. ట్వంటీ టూ థౌజండ్ది సెవెంటీ పర్సెంట్ ఎంత పడుతుందో కొంచెం చెప్పండి బాబు. ఇది
పద్నాలుగు పదిహేను వందలు.
సిక్స్ థౌజండ్ పడుతుందంట మేడం.
సిక్స్ థౌజండ్ పడుతుందంటండి. ఏమంటే పట్టు చీరలు ఎవరు కావాలన్నా సరే అర్జెంటుగా వచ్చేయండి Sathamanam silks. ఎన్ని ఉన్నాయో. నార్మల్ చీరలు ఎప్పుడైనా కొనుక్కోవచ్చండి. ఇటువంటి పట్టు కాస్ట్లీ చీరలు మాత్రం ఆఫర్ ఉన్నప్పుడు, బెస్ట్ శారీస్ దొరుకుతున్నప్పుడు మాత్రం మీరు అశ్రద్ధ చేయొద్దు. సిక్స్ థౌజండ్ ఏంటండి ఈ చీర?
యా,
ఓ
థర్టీ థర్టీ థౌజండ్ అమ్మ, సెవెంటీ పర్సెంట్ అంటే నైన్ థౌజండ్కి వస్తుంది మేడం.
అరే రే, ఇంత తక్కువకి ఎలా వస్తున్నాయబ్బా అసలు. పట్టు అయితే అండి సూపర్ అనమాట. మీరు షాప్కి వచ్చి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంత స్మూత్గా చాలా బాగున్నాయి ఇవి. ఓ రిసెప్షన్స్కి అట్లా కట్టుకోవటానికి ఇప్పుడు ఇలా సిల్వర్ ప్రిఫర్ చేస్తున్నారు కదా. శారీ అంతా కూడా టిష్యూలా ఉన్నదండి మొత్తం.
జరీ బై జరీ అండి ఇది.
ఓ భలే బాగున్నాయండి.
ఇది కంచి గోల్డ్ అండి, కంచి పట్టులోని గోల్డ్ అండి.
గోల్డ్
ఫార్టీ థౌజండ్ అండి, సెవెంటీ పర్సెంట్.
ఎంత పడుతుందంటే పెళ్ళిళ్ళకి ఇలా కడితే పెద్ద ఫంక్షన్స్కి వాటికి అదిరిపోతుందండి చీర. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న కాగితం అతికించారు.
చిన్న చిన్నవి
ఇదిగోండి ఇక్కడ అనుకుంటా ఒక పోగు అంతే.
అంతే అండి.
ఇది బ్లౌజ్
రిచ్ పళ్ళును వన్ మీటర్ పళ్ళు.
సూపర్, వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వచ్చేస్తుందండి ఇది.
ఇదొకటండి catalogue piece,
ఓ designer piece. Thirty one థౌజండ్ది మనకి
seventy percent అండి.
seventy percent off. ఇదిగోండి నైన్ థౌజండ్కి పడుతుంది అన్నమాట ఇవి. ఓకే అండి. ఇది కూడా థర్టీ థౌజండ్దా అండి? Thirty thousand seventy percent off అండి.
అవును మేడం.
ఇవన్నీ కూడా నైన్ థౌజండ్కి వస్తాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ.
దాంట్లో క్యాట్లాగ్ డిజైన్, డిజైన్ వేరి డిజైన్ ఏరియా అండి ఇది.
అదంతా ఓహోహో మనకి ఈ మధ్యలో డిజైన్ ఉన్నది చూసారా, అది చాలా బాగున్నదండి. ఇదిగోండి ఇది ఇదిగోండి ఇదంతా క్యాట్లాగ్ పీస్ అని అంటే మధ్యలో ఈ డిజైన్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇవి ఆల్ ఓవర్ టిష్యూ.
Thirty one thousand seventy percent. ఇది విత్ టిష్యూ తోటి మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఒరిజినల్ మంచి పట్టు చీరలు అనమాట. ఇవన్నీ అప్ టు సెవెంటీ పర్సెంట్. ఈ నేను చూపించినవన్నీ సెవెంటీ పర్సెంట్లోనే ఉన్నాయండి. టెన్ థౌజండ్ బిలోకి ఇంత మంచి మంచి చీరలు వచ్చేసేస్తున్నాయి. నైన్ థౌజండ్ అలా పడుతున్నాయి అనుకుంటా.
ఇది కంచి కలంకారీ అమ్మా, పదిహేడు వేలు అండి, సిక్స్టీ పర్సెంట్ అండి.
కంచి కలంకారీ శారీ అండి. ఈ డిజైన్ సూపర్గా ఉన్నది.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైను ఒక్కొక్క మోడల్ అండి.
అంటే ఒక్కొక్క డిజైన్, ఓహో, అందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయండి.
హాయ్ ఇదిగోండి, అందులోని ఇది ఒక వెరైటీ అండి.
ఓ
ఇది వితౌట్ జెరీ అండి, ఫస్ట్ వేసింది జెరీ. అదెంత మేడం?
పదిహేడుది సిక్స్టీ పర్సెంట్.
అవునండి,
వీటికి పళ్ళులేమో రిచ్ పళ్ళులు, ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది ఇలా అనమాట.
ఉన్నాయమ్మా పళ్ళు, రిచ్ పళ్ళులు వస్తాయి మేడం.
అంటే ఇవి ఎంత పడతాయండి? సిక్స్ ఎయిట్ పడుతుంది.
ఆరు వేల ఎనిమిది వందలు అండి మనకు పడేది.
ఓకే ఓకే.
ఇదిగోండి,
మొత్తం శారీ అంతా పట్టు డిజైన్ ఉన్నది చూసారా, దానిలో మళ్ళీ కలంకారీ, కలంకారీ బార్డరు ఇదే ఉన్నాయిలే. ఇవన్నీ డిజైనర్ పీసులు అండి. ఇది ఒక డిజైన్.
ఇందులో కలర్స్ డిజైన్స్ మోడలు చీరకు మించిన చీర అండి.
రాధాకృష్ణులు ఉన్నారు ఇందులో. పట్టుది ఇలా చూడండి రాధాకృష్ణులు, ఇదిగోండి రాధాకృష్ణులు అన్నమాట.
కంచిపట్టులో light weight madam, eight thousand అండి, ఫిఫ్టీ పర్సెంట్ అండి,
కంచిపట్టు అండి అంటే మనకి ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఫోర్ థౌజండ్ పడుతుంది మేడం.
ఫోర్ థౌజండ్కి పట్టు చీరలు ఏంటండి? వచ్చేయండి అబ్బా, మీరు షాప్కి వచ్చేసేసి వెతుక్కోండి.
ఇదిగోండి,
బాబా ఇది భలే ఉన్నది. అంటే నేను
వీటిలో కలర్స్ డిజైన్స్ మోడల్ ఉంటాయమ్మా. చీర చీరకి బార్డర్ మారుతుంది, కలర్ మారుతుంది.
ఓకే ఒరిజినల్ కుప్పడం. ఇవి పన్నెండు వేలుది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నాయన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నట్లు ఉన్నాయి. కలర్స్ కుప్పడంలో కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్వి మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నాయి. దేనికదే కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ తోటి వచ్చున్నాయి.
ఇది రామయాంగనమ్మ,
రా మ్యాంగో శారీస్
థర్టీ పర్సెంట్ అండి, eight thousand thirty percent.
Thirty percent ఆఫ్లో రా మ్యాంగో.
అందులో వేరే ప్యాటర్న్, వేరే కలర్స్. ఇది సునియా పట్టు అండి.
బనారస్ కథాను, ఇంకా రా మ్యాంగో శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నాయండి. అంటే సగానికి సగం ప్రైస్ తక్కువలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి శారీస్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు తప్పకుండా Sathamanam silks visit చేయండి. ముఖ్యంగా ఈ weaving mistake sarees Sathamanam silks నాలుగు షోరూముల్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. Chirala, Nellore, Rajahmundry, Vizag ఈ నాలుగు Sathamanam silks మనకి అవైలబుల్గా ఉన్నాయి. విజయవాడ కానీ హైదరాబాద్లో కానీ ఇప్పుడు లేవండి. మళ్ళీ ఎప్పుడన్నా పెట్టినప్పుడు నేను అది మీకు తెలియచేస్తాను మళ్ళీను. ప్రస్తుతం మాత్రం బ్రహ్మాండమైన చీరలు ఉన్నాయండి. అసలు పట్టు చీరలు చూసైతే నాకు మతిపోయింది. పట్టనే కాదండి, ఏదైనా ఈవెన్ మంగళగిరి కాటన్ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీకి మంగళగిరి కాటన్ ఏంటండి, అలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఏంటి అన్నీ సెవెంటీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ అంటే సగం కన్నా ఇంకా తగ్గింపు ప్రైస్లో ఉండేసరికి నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. ముఖ్యంగా కాస్ట్లీ శారీసు, పట్టు చీరలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం మంచి ఆఫర్ అండి. తప్పకుండా విజిట్ చేయండి. నేను ఎంతలా చెప్తున్నానంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. నాకు చాలా చాలా బాగా నచ్చింది. అలానే ఎంటైర్ షోరూమ్ అంతా కూడా మనకి నార్మల్ శారీస్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంటు, పట్టు చీరల మీద వెడ్డింగ్ కలెక్షన్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు నడుస్తూ ఉంటుందన్నమాట అండి. అది కూడా మీరు తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ ఫిబ్రవరి సెకండ్ వరకు మాత్రమేనండి, వన్ వీక్ మాత్రమే. స్టాక్ అయితే ఎక్కువే ఉన్నది, నేను స్టాక్ కూడా చూపిస్తాను చూడండి పైన. ఇగోండి, ఇది కేవలం Rajahmundry షోరూంలో స్టాకు. కాటన్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు fifty percent, sixty, seventy percent అసలు అద్భుతం అనమాట అండి. సూపర్గా ఉన్నాయి. మీకు ఏ చీరలు అవసరమైతే వాటికి చక్కగా వెతుక్కోండి. ఇన్ కేస్ ఏదన్నా ఫంక్షన్ ఉన్నది జరగబోతోంది అని అంటే ముందే తీసుకుని కూడా ఉంచుకోండి. ఎందుకంటే మనకి అవసరమైనప్పుడు ఈ ఆఫర్లు అవి లేవనుకోండి, వేలకు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు సగం కన్నా ఇంకా ఎక్కువ తేడా వస్తుంది కాబట్టి వేలల్లో తేడా వస్తుందండి. అందుకని ముఖ్యంగా నేను చెప్తున్నా. అలానే Vizagలో పెట్టలేదా అని లాస్ట్ టైము మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారండి. ఇప్పుడు Vizagలో కూడా ఉన్నది. మనం Vizag ఫ్యామిలీ మెంబర్స్ త్వరగా వెళ్ళి, అంటే ఫిబ్రవరి సెకండ్ వరకే ఉన్నది, వీలైనంత త్వరగా వెళ్ళండి. ఉన్న శారీస్ అన్నీ సెలెక్ట్ అయిపోతాయి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. మీకు నచ్చిన చీరల్ని, అవసరమైన చీరల్ని చక్కగా తక్కువలో కొనుక్కోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.